అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ అరియర్స్ పై ప్రభుత్వం నిర్ణయం వచ్చేసింది. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. పద్దెనిమిది నెలలుగా ఎదురు చూస్తున్నటువంటి డిఏ డిఆర్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తన ఉద్యోగులకు ఒక షాకింగ్ news చెప్పింది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో నిలిపివేసినటువంటి పద్దెనిమిది నెలల సంబంధించినటువంటి వేతన భత్యం ఏదైతే ఉందో డిఏ డిఆర్ బకాయిలను చెల్లించడానికి ప్రభుత్వం నిరాకరించింది. దీనికి సంబంధించిన వివరాలను కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ లోక్సభ మరియు రాజ్యసభలో అడిగిన ప్రశ్నలకు లిఖితపూర్వకంగా సమాధానం వెల్లడించింది. ఏంటంటే ఎందుకు నిలిపివేశారు ముందు చూసుకున్నట్టయితే సమాజ్వాద్ పార్టీ ఎంపీ ఆనంద్ బధూరియా లోక్సభలో అడిగిన ప్రశ్నలకు కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇస్తూ పద్దెనిమిది నెలల వేతన భత్యాన్ని నిలిపివేయడానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గడమేనని, ఆర్థికంగా భారం ఉండడం వల్లే అని అయితే పేర్కొన్నారు. ఆ సమయంలో ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవడం, సంక్షేమ కార్యక్రమాలకు నిధులు కేటాయించడం వంటి కారణాల వల్ల వేతన భత్యాన్ని నిలిపివేయాల్సి వచ్చిందని ఆయన వివరించారు. ప్రస్తుతం ఆ మొత్తాన్ని చెల్లించే ప్రతిపాదన ఏమీ లేదు అని కూడా స్పష్టం చేశారు. సో మరి ప్రస్తుతం డిఏ డిఆర్ రేట్లు మరియు భవిష్యత్తులో వచ్చే పెరుగుదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యాభై మూడు శాతం డిఏ మరియు యాభై మూడు శాతం డిఆర్ వర్తిస్తుంది. సంవత్సరానికి రెండు సార్లు డిఏ డిఆర్ పెంపు అయితే ఉండే అవకాశం ఉంది కాబట్టి రాబోయే నెలల్లో మరింత పెరిగే అవకాశము ఉంది. ఎనిమిదవ వేతన సంఘం ఈ ఏడాది జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు అనుమతించింది. దీని ద్వారా సుమారు యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. వేతనాన్ని సో వేతన సంఘం రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి అమలు చేయాలని కేంద్రం భావిస్తోంది. దీనివల్ల ఏడవ వేతన సంఘం గడువు ముగిసే రెండు వేల ఇరవై ఆరుకి ముందే ఉద్యోగుల వేతనాన్ని నిర్మాణాన్ని అప్డేట్ చేయబోతున్నారు. సో మరి seventh pay commission two thousand twenty ఫోర్లో ఏర్పాటు చేశారు. దీని సిఫార్సులు రెండు వేల పదహారు జనవరి ఒకటిలో అమల్లోకి వచ్చాయి. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుతో రాబోయే సంవత్సరాల్లో వేతన సభ్యుల వేతన భత్యాలలో మార్పులు వస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. సో పద్దెనిమిది నెలల డిఏ డిఆర్ బకాయిలను చెల్లించడానికి ప్రభుత్వం అయితే నిరాకరించింది. ఇంకా ప్రస్తుతానికైతే చెల్లించే లేదా చెల్లించే అవకాశం లేదు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ డిఆర్ యాభై మూడు శాతంగా ఉంది. ఎనిమిదో వేతన సంఘం రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికైతే వచ్చే అవకాశం అయితే ఉందండి.